నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన తమాషా గారడి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ఎనిమిది ఎనిమిది రెండు వేల ఐదులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రపంచ ప్రఖ్యాత మెజిషియన్ ప్రోగ్రాం నడుస్తోంది సిటీలో, వస్తావా వెళ్దాం అని ఫోన్ చేశారు మా ఫ్రెండ్స్. రానన్నాను. డబ్బులు మేమే పెడతాం సరదాగా రా అన్నారు. అయినా రానని అన్నాను. ఫ్రీగా రమ్మన్నా రాకపోవటానికి ఏం మాయరోగం అంది నా ఫ్రెండు. చుట్టాల్లో మొహమాట ఉంటుంది కానీ ఫ్రెండ్స్కి అటువంటివేమీ ఉండవుగా మరి. ఏం చేస్తాం, నాకు విసుగు అన్నాను. నీకు ఈ జన్మల బుద్ధి రాదు అని ఫోన్ పెట్టేసింది. దానికంత చిరాకేస్తే నేనేం చేయను? అయినా పుల్లారెడ్డి వాళ్ళ జీడిపప్పు పాకం తిన్నవాడిని పట్టుకుని బెల్లం మొక్క పెడతాను రా అని ఆశ పెడితే ఏం వస్తాడు? వింత వింత ఇంద్రజాల మహేంద్రజాల ప్రదర్శనలు సావాలక్ష చూశాక మామూలు మ్యాజిక్ షోలు ఏం చూస్తాము? ఏముంటుంది చూడటానికి? చించేసిన పేపర్ మళ్ళీ అతికించటం, రిబ్బన్లు పూలు పూలు పావురాలు అయిపోవటం అన్నీ చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాము. అమ్మాయిని నుంచోబెట్టి కత్తులతో అడ్డంగా నరుకుతూ ఉంటే అదంతా కనికట్టు అని ఆ పిల్ల ఝామ్ అంటూ నవ్వేస్తూ డబ్బా కింద నుంచి బయటకు వస్తుందని తెలుసు కాబట్టే కూర్చుని చూస్తాం. లేకపోతే హత్య ఆపండి అని అందరూ అరిచి ఆపేరు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ మెజిషియన్లు అందరూ కూడా జీవనోపాధి కోసం గారడీలు చేస్తారు. ఆ విద్యలో ప్రావీణ్యం సంపాదించడం కోసం అహోరాత్రులు కష్టపడతారు. పోటీ తట్టుకునేందుకు కొత్త కొత్త అంశాలు కనిపెడతారు. వాళ్ళకి నియమాలున్నాయి, వాళ్ళకి కష్టాలున్నాయి. యాభై డిగ్రీల టెంపరేచర్ ఉన్నా చచ్చినట్టు కోటేసుకుని పీకల దాకా గుండీలు పెట్టేసుకుని ఇంకా టైలు అవి కట్టేసుకుని ఈ అవస్థ అంతా దాచుకుని చిరునవ్వుతో ప్రదర్శన ఇవ్వాలి. కాస్త అటు ఇటు అయితే సర్వమంగళం. ఇంత చేసి కూడా మేం చేసేది కేవలం మ్యాజిక్ మాత్రమే. ఉన్నది లేనట్లు చూపించటం, లేనిది ఉన్నట్లు చూపించటం మా విద్య. మాకు ఏమి సృష్టించటం చేత కాదు. అలా చేతనైతే ఇలా ప్లాస్టిక్ పువ్వులు, రిబ్బన్ ముక్కలు సృష్టించటం ఎందుకు? లక్షణంగా రూపాయి కట్టలో బంగారు కాసంలో సృష్టించుకుంటాం కదా అంటూ ధైర్యంగా చెప్పేస్తారు. ఈ నల్లకోట్లు పేక ముక్కలు ఏమీ లేకుండా గారడీ చేసేవాళ్ళు చేసే ప్రదర్శనలు చాలా బాగుంటాయి. అవన్నీ నిత్య నూతనాలు. అవి ఆశ్చర్యాన్ని, వినోదాన్ని ఏకకాలంలో కలిగిస్తాయి. అవన్నీ చూశాక ఇంకేం చూస్తాం? నా ఆలోచనలో ఉండగానే మళ్ళీ ఫోన్ మోగింది. అటువైపు నుండి సరస్వతి.
ఏమిటి వదిన గారు బొత్తిగా మమ్మల్ని మర్చిపోయారు అంటూ మొదలుపెట్టింది. ఎక్కడమ్మా, క్షణం తీరిక లేదు, నయా పైసా ఆదాయం లేదు అన్నట్టుంది నా పని అన్నాను. వదిన గారు ఏమైనా సరే ఇవాళ మీరు రావాలి అంది. నా వల్ల కాదన్నా వినలేదు. పట్టుపట్టింది. సరే అనక తప్పలేదు. భోజనానికి పిలిచినా రారు కాబట్టి కాఫీకి రండి అంది అతి మర్యాదగా. వెనకటికెవరు మా ఇంట్లో భోజనం పెట్టంగాని తంజావూరు సత్రంలో తినకుండా వెళ్తే నన్ను తాగలేసినంత ఒట్టు అన్నాడట. అట్లాగే ఉంటాయి ఇలాంటి పిలుపులు. మధ్యాహ్నం సరస్వతి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆప్యాయంగా ఆహ్వానించింది. కుశల ప్రశ్నలు వేసింది. మీకోటి చూపించనా వదిన గారు అంది. చూపించు అన్నాను. లోపలికి వెళ్ళి ఒక నీలం రంగు వెల్వెట్ పెట్టి తీసుకొచ్చింది. తీసి చూశాను. కెంపులు, పచ్చలు, ముత్యాలు పొదిగిన నెక్లెసు, చెవుల దుద్దులు, ఉంగరం. చాలా బాగున్నాయి సరస్వతి, ఎక్కడ కొన్నావు అన్నాను. మొన్న ఈయన క్యాంపుకు వెళ్ళినప్పుడు విసిగేసి నేను వెంట వెళ్ళాను. ఈయనేమో మీటింగులంటూ ఆఫీసులోనే తిష్ట వేసుకుని కూర్చున్నారు. నాకు బోరు కొట్టింది. అలా బజార్కి వెళ్ళి హవాయి చెప్పులు కొనుక్కొద్దామని బయలుదేరాను. బజార్లో తిరుగుతూ ఉంటే ఎవరో ఒక ఆయన కనిపించి, మీరు ఫలానా పార్వతీశం గారు అమ్మాయి సరస్వతి గారు కాదు అన్నారు. అవునండి అన్నాను. అతనెవరో నాకు గుర్తు రాలేదు. తీరా చూస్తే అతను మా ఆంజనేయులు, మా చిన్నతనంలో మా ఇంట్లో వారాలు చేసుకునేవాడు అని చెప్పుకొచ్చింది సరస్వతి. ఆ పిల్లవాడికి ఈ సరస్వతి అన్నం వడ్డించి మంచినీళ్ళు పోసేదిట. అంతేకాదు తన పాత పుస్తకాలు అవి ఇచ్చేదిట. అతడు ఈవిడిని అక్కగారు అని పిలిచేవాడట. ఆ తర్వాత అతను చదువు పూర్తి చేసుకుని దుబాయ్ వెళ్ళి వామనమూర్తిలా ఎదిగాడట. బోలెడంత సంపాదిస్తున్నాడట. ఇప్పుడు ఇలా మీరు కనిపించడం నాకెంతో సంతోషంగా ఉంది అక్కగారు అన్నాడట. నాకు చాలా ఆనందంగా ఉంది ఆంజనేయులు అందుట సరస్వతి. మా ఇంటికి రా అందుట. అవన్నీ తర్వాత, ఇంతకాలం మీ రుణం ఎలా తీర్చుకోవాలా అని కొట్టుకులాడిపోతున్నాను, పదండి మీకోసం ఏదైనా గిఫ్ట్ కొంటాను అన్నాడట. వద్దు అందుట సరస్వతి. ఆహా కాదు అన్నాడట అతను. ససేమిరా అందుట సరస్వతి. ఇలా కాసేపు వాదించుకున్నాక మీరు కాదంటే అదిగో ఆ లారీ కింద పడతాను అని బెదిరించేసరికి సరే అనక తప్పలేదుట. అదృష్టవశాత్తు ఎదురుగానే ఫేమస్ జ్యువెలర్స్ షాప్ కూడా ఉండటంతో పని మరీ సులువైందిట. ధర విషయం ఆవిడకి చెప్పకండి అని సేల్స్ మ్యాన్కి ముందే చెప్పడం వల్ల వాళ్ళు ఈ విషయం రహస్యంగా ఉంచారట. కాబట్టి సరస్వతికి ధర కూడా తెలియదు పాపం. ఈ స్టోరీని సూరజ్ బర్జాత్యాకు చెప్పేస్తే ఉన్న పాటున సిల్వర్ జూబ్లీ హిట్ తీసేస్తాడు. కానీ నేను ఆ మాట సరస్వతితో అనలేను కదా. అందుకే చాలా బాగుందమ్మా సరస్వతి, ఆనాడు మీ తండ్రి గారు చేసిన పుణ్యం ఈనాడు నీకు ఈ విధంగా పనికొచ్చింది. పనిలో పనిగా గాజులు కూడా తీసేసుకోవలసింది అన్నాను.
ఆ మాటే ఆంజనేయులు గారు కూడా అన్నారు వదిన గారు, రెడీగా లేవు అంది సరస్వతి. పోన్లే మీ ఆయన చేయిస్తాడులే అన్నాను. ఆ అంత అదృష్టం కూడానా వదిన గారు, ఈ మధ్య బొత్తిగా కటకటగా ఉంది. పిల్లల స్కూళ్ళకి ఫీజులకే బోలెడంత అయిపోతుంది. దానికి సాయం మా మామగారి బాధ్యత ఒకటి. మేం పంపిస్తేనే గాని వాళ్లకు గడవదు అంది దీనంగా. ఆరు నెలల క్రిందట ఈ సరస్వతి నన్ను పిలిచి డైమండ్ సెట్ చూపించి, మా మామగారు రెండెకరాల పొలం అమ్మి నాకు నా తోటికోడలికి చేయించారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామయ్య గారు అంటే, అదేమిటమ్మా నాకు మాత్రం ఇంకెవరున్నారు, ఇదంతా మీదే కదా, నా తర్వాత ఇచ్చేది ఇప్పుడే ఇచ్చేస్తే మీరు అనుభవిస్తూ ఉంటే కళ్ళారా చూసి ఆనందిస్తాను అన్నారని చెప్పింది. నిజమైతే నిజం కాబట్టి గుర్తుంటుంది, కానీ కట్టుకథలు ఎన్నెన్ని గుర్తుంటాయి పాపం. నేను గుర్తు చేయొచ్చు కానీ చెయ్యను. అవన్నీ వింటూ ఆనందించడం నాకు సరదా. మిగిలిన వాళ్ళలా ఎగతాళి చెయ్యను కాబట్టి నాకు అందరూ ఆప్తులే. నా దగ్గర ఏమీ దాచరు. చెప్పి వాళ్ళు ఖుష్, విని నేను ఖుష్. ఇంకాసేపు కూర్చుని ఇక వెళ్ళొస్తాను అని లేచాను. వెహికల్ పాపను తీసుకురావడానికి వెళ్ళింది, ఇంకాసేపట్లో వస్తుంది అంది సరస్వతి. ఇది మామూలే, ఓటేయటానికి వాహనంలో తీసుకువెళ్తారు కానీ ఓటేశాక వాహనంలో ఇంటి దగ్గర దింపరుగా. పర్వాలేదు నేను ఆటోలో వెళ్తాను అన్నాను. ఆటో పిలిపించింది. ఆటో ఎక్కాను. నాకు నవ్వు ఆగలేదు. నేను నవ్వుతూ ఉంటే ఆటో డ్రైవర్ వెనక్కి తిరిగి చూశాడు. పిచ్చిదాన్ని కాదు నాయనా, ఏదో గుర్తొచ్చి నవ్వుకుంటున్నాను, నువ్వు పోని అన్నాను. పిచ్చి సరస్వతి, తను కళ్ళు మూసుకుంటే లోకమంతా కళ్ళు మూసుకుంటుందా? అందులోనూ మెరుపు ఉరుము కన్నా వేగంగా దూసుకెళ్ళినట్లు ఈ విషయాలన్నీ ఆమెతో వేగంగా దూసుకొచ్చేస్తాయి. వాళ్ళ ఆయన పురమాయించిన మెటీరియల్లో కొన్ని లారీలు కాగితం మీదే తప్ప భౌతికంగా కనిపించడం లేదుట అని నాలుగు రోజుల ముందే చెవులు కొరుక్కున్నారు అందరూ. ఈ విషయం మీద నలుగురు ఫోన్లు చేసి నాతో చర్చించారు. ఏది ఏమైనా సిమెంటుని ఇనుముని పచ్చలు కెంపులుగా మార్చేసే మాయాజాలం కళ్ళారా చూడటం థ్రిల్లు కదూ. నాలుగు రోజులు తిరగలేదు, ఇంకో మ్యాజిక్. పొద్దున్న పన్నెండింటికి మా పనివాడు పరిగెట్టుకొచ్చాడు. అమ్మా అమ్మా, రాజారావు సారింట్లో దొంగలు పడ్డారుట అంటూ. అందరూ వెళ్తున్నారు, పోలీసులు వస్తున్నారట, పోలీసు కుక్క కూడా వచ్చేస్తోంది, మరి మీరు వెళ్ళరా అని అడిగాడు. వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, పరామర్శకే కాబట్టి చీర కూడా మార్చుకోకుండా బయలుదేరాను. అప్పటికే చాలామంది వచ్చేశారు. బయట లాన్లో మామిడి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు రాజారావు. దూరం నుంచే ఏమిటిది అని సైగ చేశాను. నా తలరాత అని ఆయన అక్కడి నుంచి సైగ చేశాడు. నేను లోపలికి వెళ్ళాను. సుజాత సోఫాలో కూర్చుని కళ్ళు తుడుచుకుంటోంది. నన్ను చూడగానే ఏడ్చేసింది. ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు అని ఓదార్చాను. ఇదెక్కడి కర్మం, పట్టపగలు దొంగతనమా అన్నారెవరు.
నిజమే, ఓసారి వీళ్ళ జాతకాలు ఎవరికైనా చూపిస్తే బావుండు, ఏదైనా గ్రహశాంతి చేయిస్తాడు మరెవరో సలహా చెప్పారు. అవును, మాకు తెలిసిన ఆయన ఉన్నాడు, జాతకం చూసి భూత భవిష్యత్తు వర్తమానాలు అరటి పండుల్చి చేతుల్లో పెట్టినట్టు చెప్తాడు అంది ఒక ఆవిడ. ఇంతలో పోలీసు సైరన్ వినిపించింది. వాళ్ళొచ్చి వాళ్ళ పని చేసుకోవాలంటే మేమంతా అడ్డం, అందుకే బయటకు వచ్చేసి లాన్లో కూర్చున్నాను. అక్కడ కుర్చీలు వేసేశారు, మంచినీళ్లు టీలు అందిస్తున్నారు. పోలీసులు వచ్చారు, కుక్క కూడా వచ్చేసింది. ఇన్వెస్టిగేషన్ మొదలైంది. పెద్దవారిల్లు కాబట్టి పెద్ద అధికారి వచ్చారు పోలీసుల వైపు నుంచి. పదింటికి అయ్యగారు ఆఫీస్కి వెళ్ళారు, అమ్మగారు గుడికెళ్లారు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంట్లో ఇరవై నాలుగు గంటలు ఉండే పనివాడు బజార్కి వెళ్ళాడు. అమ్మగారు తిరిగి వచ్చేసరికి వెనక వైపు వాకిలి తీసుంది, బీరువా తాళం తీసుంది. తాళాలు బీరువాకే ఉన్నాయి, లోపల లాకరు మాత్రం ఖాళీ. ఎవరో ఇంటి ఆనుపాను తెలిసిన వాళ్ళు చేసిన పనే ఇది. కుక్కను వదిలారు. కుక్క ఇంటి చుట్టూ తిరిగి రాజారావుని, సుజాతని, పనివాడు రాముల్ని చూసి మురిగి వచ్చి నా పక్కన కూర్చుని కునుకు తీసింది. ఇంకేం చేస్తుంది పాపం. వేలి ముద్రలు తీశారు, వాళ్ళ ముగ్గురువే ఉన్నాయి. ఏం పోయాయో చెప్పమన్నారు. ఏవో నగల గుర్తులు చెప్పింది. బరువు పది కాసులో రెండు కాసులో కాసో అంది. డబ్బు కూడా మూడు వేలో ఏడు వేలో ఉంది అంది. ఏది స్పష్టంగా చెప్పలేదు. ఏం చెప్తుంది పాపం, జరిగిన సంఘటనకు షాక్లో ఉంది అన్నారు. రాజారావు మాత్రం ఏమోనండి, ఇంట్లో ఏముంటాయో నేను అంతగా పట్టించుకోను అని ముందే చేతులెత్తేశాడు. పోలీసులు ఏం చెయ్యాలో తెలియక తెల్లమొహం వేశారు. మళ్ళీ కుక్కను వదిలారు. అది మళ్ళీ ఓ రౌండ్ వేసొచ్చి పడుకుంది. దొంగతనం జరిగాక ఏ వస్తువు ముట్టుకోకూడదు, ఇంతమంది వచ్చి ఇల్లంతా అంగళం తొక్కేస్తే సాక్ష్యాలు చెదిరిపోతాయి అని విసుక్కున్నారు పోలీసు వారు. రాముల్ని పిలిచి అడిగారు. నేను ఆ సమయంలో బజార్లో ఉన్నాను, కావలిస్తే సాక్ష్యం ఉంది అన్నాడు రాములు. మరొకసారి విచారించారు పోలీసులు. ఇరుగు పొరుగుల్ని అడిగారు. ఏమీ ఆధారాలు దొరకలేదు. ఇంటి యజమాని, ఇల్లాలు, పిల్లలు దొంగతనం చెయ్యరు కాబట్టి ఈ పనివాడి పనే ఇది అని తేల్చారు. టీలు అందిస్తున్న రాముల్ని పద స్టేషన్కి అన్నారు. ఈ నాలుగు కప్పులు ఇచ్చొస్తానన్నాడు రాములు. రాముల్ని పోలీసులు తీసుకువెళ్ళాక మేమందరం కూడా వచ్చేశాము. రాములు భార్య తల్లి రాజారావు ఇంటికొచ్చి ఏడ్చారని, రాములు పోలీస్ స్టేషన్లో కోడి పలావులు అవి తింటూ బాగానే ఉన్నాడని ఆ నోట ఈ నోట వింటూనే ఉన్నాము. ఆ రోజు స్టేషన్లో ఉండి బయటకు వచ్చేశాడు రాములు. నిజం ఒప్పుకున్నాడట. చెల్లెలి పెళ్లి కోసం డబ్బు కావాలి, బుద్ధి గడ్డి తిని ఈ పని చేశానని ఒప్పుకున్నాడట. నెమ్మదిగా తీర్చుకుంటానన్నాడట.
పోనీయండి, ఏం చేస్తాం, అవసరం మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది. మనము పిల్లలు గలవాళ్ళం, వాళ్ల ఉసురు మనకెందుకు లేని కేసు పెట్టలేదుట రాజారావు. అదీగాక పోయింది కూడా మూడు కసల బంగారము, రెండు వేల క్యాష్ ఏనట. మరొక రెండు రోజులకి అసలు జరిగింది ఏమిటని నేరాలు ఘోరాలు ప్రోగ్రాంలో లాగా వివరంగా బయటకు వచ్చేసింది విషయం. దొంగతనం జరిగింది నిజమే, అందులోనూ ఆనుపాను తెలిసిన వాళ్లే చేశారు కాబట్టి బ్యాంకు దోపిడీలాగా కష్టానికి ఫలితం దక్కేలా నగలు నగదు ఉన్నాయని స్పష్టం చేసుకునే దోచేశారు. ముందుగా వచ్చిన సుజాతకు తెరిచి ఉన్న బీరువాను, ఖాళీ అయిన లాకర్ని చూసి గుండె ఠారుమంది. భర్త కోసం ట్రై చేసింది, అతగాడు దొరకలేదు. వెంటనే పక్క రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద పదవిలో ఉన్న అన్నగారికి ఫోన్ చేసింది. నువ్వు లోకల్ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వు, నేను ఇక్కడి నుంచి ప్రెషర్ పెడతాను, పోయిన సొమ్ము అణా పైసలతో సహా రప్పించే బాధ్యత నాది అని హామీ ఇచ్చాడు అతగాడు. అన్న చెప్పిన పని చేసి భర్తకు ఫోన్ చేసింది. ఈసారి అతను దొరికాడు. జరిగిందంతా విని నెత్తి బాదుకున్నాడు. చేసిన చండాలం చాలు, ఇక నోరెత్తకుండా ఓ మూల తగలడు, నేను వస్తున్నాను అని తిట్టాడు రాజారావు. ఇంటికొచ్చి బామ్మర్దికి ఫోన్ చేసి, బావా దీన బాంధవా, నువ్వే దిక్కు, తీగ కదిలిస్తే డొంకంతా కదులుతుంది, నా కొంప కొల్లేరవుతుంది అన్నాడు. అరెరే, నేను ఆల్రెడీ ఫోన్ చేసేశాను, సర్లే నేను చూసుకుంటాను, నువ్వు ఒక పని చెయ్యి అని ఏం చెయ్యాలో చెప్పాడు. భార్యాభర్త కలిసి బీరువాలో నుంచి కిందికి జారిపడిన బట్టలు సర్దేసి వేలిముద్రలు తుడిచేశారు. అంతలో రాములొచ్చాడు. వాడికి డబ్బాస చూపించారు. ఇక తర్వాత జరిగింది అందరికీ తెలుసు. దొంగలెత్తుకుపోయింది పోగా మరికొంత నోళ్లు మోయించటానికి ఆమ్యామ్యాలకు వదిలినా ప్రమాదం తప్పిందని ఆనందపడ్డాడుట రాజారావు. పైకి చెప్పలేదు కానీ నగలు కాక నగదే పది లక్షల పైమాటే పోయిందిట అనుకున్నారు అందరూ. ఈ గారడీ ముందు మెజీషియన్ని పెట్టెలో పెట్టి ప్రేక్షకులంతా తలో తాళం వేసి చూస్తూ ఉండగా కన్ను మూసి తెరిచేలోగా పెట్టెలో మనిషి బయటకు వచ్చే పాత చింతకాయ ట్రిక్ ఎందుకు పనికొస్తుంది? నా మాట విని మీరు ఆ స్టేజి మీద చేసే గారడీల జోలికి పోకండి. మన చుట్టుపక్కల జరిగే మ్యాజిక్లు ఉచితంగా చూసి తనివి తీరా ఆనందించండి. వాటికంటే ఇవి లక్షల రెట్లు బాగుంటాయి, నాది గ్యారంటీ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.